సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలంలోని పలు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు తమ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన కాటా శ్రీనివాస్ గౌడ్ వివిధ గ్రామాలకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులకు తన పూర్తి సహాయ సహకారాలను అందించారు. అన్నారం గ్రామం నుండి domadugu, బొంతపల్లి, గుమ్మడిదల, ముంబాపూర్ గ్రామాలలో పర్యటించి సర్పంచ్ అభ్యర్థుల తరఫున ప్రచారం చేశారు.
మరి మా అభ్యర్థులు గట్టిగా ఉన్నారు, చాలా బలంగా ఉన్నారు. మరి ఖచ్చితంగా గుమ్మడిదల మండలంలో దాదాపుగా మరి 80% సర్పంచులు ఖచ్చితంగా మేము కైవసం చేసుకోబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి గుమ్మడిదలలో కూడా మరి ఇది హెడ్ క్వార్టర్ అయినప్పటికీ కూడా మరి ఇక్కడ చంద్రెడ్డి అన్న గారు మరి వారు కూడా మరి కొత్తగా మరి అందరు కూడా ప్రజలందరూ కూడా పూర్తి విశ్వాసం ఉంది. మరి ఖచ్చితంగా వారికి ఒక మంచితనంతో వారు ఏదున్నా కానీ మంచి చెడ్డకి ప్రజలల్లో ఉంటారు. మరి ఏదున్నా కానీ పిలిస్తే పలుకుతాడని ఒక మంచి ప్రేమ భావంతో ఉంటారన్న ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా నేను తిరుగుతూ ఉన్నా వాళ్ళందరూ కూడా మరి ఆ విధంగా వారు ఓట్లు వేస్తామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కూడా గుమ్మడిదలలో కూడా ఖచ్చితంగా మంచి మెజార్టీతో చంద్రెడ్డి గారు గెలవబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఖచ్చితంగా పటాన్చెరు నియోజకవర్గం మొత్తం కూడా మరి 80% సర్పంచులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. మరి ఇంకోటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఈరోజు నాయకులు మరి వారందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలంగా ఉంటే మరి వారికి నాయకులు లేక, వాళ్ళు నిలబడే నాయకులు లేక వాళ్ళు వీళ్ళని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళని కాంప్రమైజ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఏకగ్రీవం చేసి పార్టీలో కలుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు నేను ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నా వీళ్ళని, మరి ఈరోజు నిజంగా మీ అభ్యర్థులు గట్టిగా ఉంటే మా అభ్యర్థులు ఏమవసరం అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు మీ అభ్యర్థులు లేకనే కాబట్టి మా అభ్యర్థులు బలంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా వాళ్ళు గెలుస్తారని చెప్పి మీ అందరు కూడా ఉన్నటువంటి డమ్మీ క్యాండిడేట్లని కాంప్రమైజ్ చేస్తూ అభ్యర్థులను తీసుకుంటున్నారంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్యంలో మరి ఎప్పుడైనా పోటీతత్వం ఉండాలి. మరి ఎక్కడ కూడా ప్రతిపక్షం అనేది ఉండాలి. ఈరోజు ప్రతిపక్షం లేకుండా ఉండాలని ఒక ఆలోచన అది మంచి ఆలోచన కాదని చెప్పి టీఆర్ఎస్ నాయకులకు కూడా నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా మేము 80% సర్పంచ్లను ఖచ్చితంగా గెలవబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, గుమ్మడిదల మండలంలోని అన్ని గ్రామాలలోని సర్పంచ్ అభ్యర్థులను 80% గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. domadugu సర్పంచ్ అభ్యర్థిగా పోటీలోనున్న గోవర్ధన్ గౌడ్ మాట్లాడుతూ, స్థానిక సమస్యలను పరిష్కరించేందుకు అహర్నిశలు కృషి చేస్తానని హామీనిచ్చారు.
మేమైతే ఖచ్చితంగా మేము యువకులు మొత్తం ఏకతాటి మీద ఉన్నాము. నన్ను గెలిపిస్తారని దోమలు ప్రజలు చెప్తున్నారు. ఈరోజు నువ్వు డబ్బు అహంకారంతో నేను డబ్బు ఉంది, డబ్బు నేను చూపిస్తాను అంటున్నావు.
నీ డబ్బు అహంకారం ఏందో ప్రజలు చెప్తారు. నువ్వు ఈరోజు నా గెలిచిపోయి హైదరాబాద్లో పంట అంటే నడవదు బిడ్డ. మేమైతే ఒప్పుకున్న పరిస్థితి లేదు, నిన్ను గెలవని పరిస్థితి ఉండదైతే చెప్తున్నాం. ప్రజలు అయితే ఒకటి తాటి మీదకి వచ్చారు. మేమైతే ఈరోజు ఎస్సీ కాలనీలో పాపం ఈరోజు మేము తిరుగుతూ ఉన్నాం, వాడవాడ తిరుగుతూ ఉన్నాం. ఎస్సీ వాళ్ళకు పోవడానికి జాగా లేదు. అక్కడ మురికి వాళ్ళు కూర్చొని తింటున్నారు. ఆ స్మెల్కు వాళ్ళ దోమల భయానికి వాళ్ళకు మోరీ లేదు, తాగునీటి సమస్య లేదు. ఈరోజు కమిటీ వాళ్ళు ఒప్పుకున్నారు. కమిటీ వాళ్ళు ఎక్కడ చేసిన కమిటీ వాళ్ళు అక్కడనే ఉన్నది. ఇలాంటి 21వ తారీఖు నాడు భూ తిప్పినప్పుడు తెలుస్తుంది బిడ్డ భవిష్యత్ ఏందో, ఎవరు భవిష్యత్ ఏందో. మేము కూడా ఈరోజు దోమడు ప్రజలకు చెప్తున్నాను, ఈరోజు అడ్డుకుంటందుకు.
అయితే కంపల్సరీగా ఈరోజు వాళ్ళందరి సమక్షంలో చేసుకొని గెలుస్తారని నేను చెప్తున్నాను. ప్రజలు నాకు అంతా మొత్తం అందుబాటులో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాన్ లోకల్ ఫీలింగ్ అనేది ఒకటి ఉంది కాబట్టి నాన్ లోకల్ ఫీలింగ్ నేను ప్రచారానికి వెళ్తే కూడా నన్ను కొట్టనీకి వస్తున్నారు, నువ్వు నాకు కాదు కాబట్టి అని చెప్పేసి. దానికి అందరు కూడా ఏమంటున్నారంటే అన్న నాన్ లోకల్ చూపెడతాం మేము ఒకసారి, మేము మీకు కూడా మేము ఖచ్చితంగా మేము ఈరోజు నీకు 101% గెలిపించి నిన్ను బరిలో ఉంచి ముందుకు గోపన్న ఆధ్వర్యంలో కత్తెరకు గౌను గుర్తు చేసి ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పేసి 21st నాడు సాయంత్రం 5 గంటల లోపు చెప్తాను. ఇంతకుముందు ఇద్దరు బాలరెడ్డి గారు కానీ నారాయణ గారు కానీ సర్పంచ్ చేసిరు, ఎంపీ చేసిరు, కానీ ఎక్కడ అక్కడే ఉన్నాయి కాబట్టి ఈరోజు పబ్లిక్ అంతా కూడా గోపన్నకు కత్తెర గుర్తు ఖచ్చితంగా వేస్తామని చెప్పి ముందుకు వచ్చారు. యువకులు కానీ వృద్ధులు కానీ అందరూ ఖచ్చితంగా వచ్చి 12 వార్డులకు 12 వార్డులు గెలిపించి సర్పంచ్గా గోపన్నకు కత్తెర గుర్తు చేసి గెలిపించి 500 వేలతో ఖచ్చితంగా చెప్పేసి మేము కోరుకుంటున్నాం.